అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నానండి. ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఈ రోజు ఉమెన్స్ డే రోజు నేను వీడియో అయితే చేస్తున్నాను. మా టీం అందరం కూడా ఇదే శారీస్ వేసుకున్నాం అనమాట. ఇలా చూడండి, డేట్ టైం కూడా చూపిస్తున్నాను. సో శారీస్ అయితే ఫుల్ కన్వీనియంట్ ఉన్నాయి. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న ఆర్డర్ ప్రాసెస్ తెలుసు కదా, ఎప్పట్లాగే మీకు స్క్రీన్ షాట్ చేసేసి మీరు మాకు వాట్సాప్ నెంబర్కి పెడితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఓకే అంటే పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి ఫుల్ అడ్రస్ మాకు పెట్టేసేయండి. డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి శారీస్ తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తున్నాను. చిన్ని క్యూట్ బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నానండి. చాలా వరకు రీసెంట్గా అడిగారు బ్లాక్ బీడ్స్ మీరు షార్ట్లో తీసుకురావట్లేదు అని చెప్పి, అది కూడా గోల్డ్ రెప్లికా కావాలన్నారు. ఇలా చూడొచ్చు, యాజ్ it is gold లాంటి గోల్డ్ రెప్లికాలో మనందరి ఫేవరెట్ గాడ్ గోవిందస్వామి విత్ శంకు చక్రాలతోటి ఇలా వచ్చేసింది. చాలా బాగుంది. ఇదంతా కూడా చైన్ హ్యాండ్ మేడ్ అండి. హ్యాండ్ మేడ్ అంటే ఎక్కువ ఇట్లా ఇట్లా పట్టుకోవడం అట్లా ఉంటుంది అనుకుంటున్నారేమో, చూడొచ్చు. ఈజీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. హ్యాండ్ మేడ్ అమెరికన్ క్రిస్టల్తో ఉంటుంది. అండ్ పైకి చూడొచ్చు, నెక్ వైజ్ కూడా నాకైతే నేను ఈ లెంత్ వచ్చేలాగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇట్లా బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్కి రింగ్స్ ఇచ్చేసాను. షార్ట్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, లెంత్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఎవరికి ఎలా కావాలంటే అలా పెట్టుకుంటారని చెప్పి ఇలా లింక్స్ ఇచ్చాను. కాబట్టి మీకు ఇలా షార్ట్ కావాలన్నా వస్తుంది, ఇంకొంచెం లెంత్ అంటే ఇంతవరకు కావాలన్నా వస్తుంది. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. Premium quality micro plated. Cost అయితే జస్ట్ 389 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ శారీ డీటెయిల్స్ అండి. ఈ శారీ అయితే ఈరోజు మా టీం వేసుకున్నాము. తమ్నైల్లో పెట్టాను ఆల్రెడీ, వీడియోలో కూడా ఫోటో యాడ్ చేస్తాను చూడొచ్చు. ఇప్పుడు అందరూ ఉన్నారు, బట్ డైరెక్ట్గా వీడియోలో కంటే అస్సలే ఫోటోలోకి చాలా వరకు రాలేదు. ఎవరైతే ఫోటోకి ఓకే అనుకున్నారో వాళ్ళు మాత్రమే వచ్చారు. మిగతా వాళ్ళంతా ఏంటంటే ఫోటోనా వద్దక్క అని చెప్పి చాలా వరకు సైడ్ ఉన్నారు. సో మళ్ళీ వీడియోలో అంటే కష్టము, అందుకని ఫోటో యాడ్ చేస్తాను చూడొచ్చు. శారీ అయితే సూపర్ ఎలిగెంట్ అండి. ఇది ఆల్రెడీ వీడియో చేశాను, ఇదేం ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం. రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ ఏమో వీడియో అప్లోడ్ చేశాను. ఎంతలా కాంటాక్ట్ అయ్యారంటే ఇంతవరకు ఈ శారీస్ కాంటాక్ట్ అయినంత హెవీ మాకెవ్వరు ఇంకా వేరే శారీస్ కాంటాక్ట్ అవ్వలేదేమో అనిపించింది మాకు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేస్తారు అనేది లేదు కదా నార్మల్గా శారీస్లో అయితే. వీటిని అయితే కొన్ని ఒక్క రోజులోనే అండి, ఒకే ఒక్క రోజులో వన్ డే వీడియో అప్లోడ్ చేసిన వన్ డేలో మాకు 2000 చీరల పైన ఆర్డర్ వచ్చింది. అంటే చూడొచ్చు ఎంతలా ఇష్టపడ్డారని. చాలా బాగుంది క్లాత్ కానీ అంతా కూడా. శారీ వచ్చేసి లెనిన్ జూట్, స్మూత్ ఉంది క్లాత్, చాలా కన్వీనియంట్ ఉంది. ఆల్రెడీ నేను వాష్ చేసిన శారీని ఇప్పుడు ఇది నేను 2 టైమ్స్ వాష్ చేశాను. నా శారీ వచ్చి మొన్న వీడియోలో వేసుకున్నప్పుడు వాష్ అయింది, అంతకుముందు అయింది, ఇప్పుడు మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత కూడా శారీ చూడొచ్చు, ఫుల్ కన్వీనియంట్, చాలా చాలా బాగుంది. మంచి ఫ్లెక్సిబుల్ అండి. సమ్మర్లో అయితే హైలైట్ మాకు. అందులో దీంతో లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా ఆర్డర్ వచ్చాయి, మేము డిజైన్ చేస్తున్నాము, అవి కూడా నేను చేసిన తర్వాత వీడియోలో పెడతాను. శారీకి బార్డర్ వచ్చేసి ఇలా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది, మొత్తం గోల్డ్ జెరీ అండి, చాలా బాగుంది. మంచిగా బ్లాక్ యాష్ కలర్ అండి, వేసుకుంటే వేరే లెవెల్ ఉంది కన్వీనియంట్ కానీ శారీ కానీ అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ నేను ఫుల్ స్టాక్ తెప్పించేశాను. ఆల్రెడీ మాకు వచ్చిన అదే రోజు 2000, తర్వాత రోజు వచ్చేసి సుమారుగా అన్ని దగ్గర దగ్గర వచ్చి 28 ఏమో వచ్చినాయి ఆర్డర్స్. అన్నీ కూడా ప్యాకింగ్ జరుగుతున్నాయి. డిస్పాచ్ చాలా వరకు డిస్పాచ్ ఫీడ్బ్యాక్ వచ్చింది, ఇంకొన్ని ఉన్నాయి పంపించాల్సినవి, అవి కూడా పంపిస్తామన్నమాట. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, పెద్ద బ్లౌజ్. ఇది బుట్ట హ్యాండ్స్ పెట్టుకొని డిజైన్ చేసుకున్నారు వీళ్ళు, అండ్ ఎల్బో హ్యాండ్స్ రకరకాల డిజైన్ చేసాం మేము వీళ్ళకి. టీం అందరూ వస్తే బాగుండేది, కానీ చెప్పాను కదా వీడియోలో కంటే అందరూ రారనమాట. కొంచెం షై ఫీల్ అవుతారు, ఎవరెవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అండ్ పళ్ళు కూడా అండి మంచి రిచ్ లుక్ తోటి చాలా బాగుంది. ఇలా వస్తుంది పళ్ళు. పళ్ళు కూడా మంచిగా హెవీ లుక్ తోటి చాలా బాగుంది. సింగిల్ పిన్ పెట్టుకున్నా ప్లేట్స్ పెట్టుకున్నా అండి, ఎలా పెట్టుకున్నా సూపర్ హైలైట్ శారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. శారీ కాస్ట్ కూడా 949 రూపీస్ అండి. మంచి రిచ్ లుక్ ఉంది శారీ, డిగ్నిటీ అండ్ డీసెంట్గా ఉంది. లాంగ్ ఫ్రాక్స్ కింద డిజైన్ చేసుకోవాలన్నా చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో, టెంపుల్ బార్డర్ వచ్చి చాలా హైలైట్ ఉంది కదా. పిన్స్ పెట్టుకున్నా సింగిల్ పిన్ పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా సూపర్ అంటే సూపర్ హైలైట్. సింగిల్ లేయర్లో కానీ ఫ్రిల్స్ కానీ పన్నా కానీ సూపర్ అండి. పన్నా వచ్చేసి నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. ఫ్రిల్స్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి శారీ. 1 2 3 4 5 6 6 అండ్ 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. చాలా బాగుంది శారీ, మంచి కన్వీనియంట్ తోటి ఎక్సలెంట్ లుక్ ఉందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. రావచ్చు కదా, మంచిగా ఇదే శారీస్ వేసుకున్నారు వీడియోలోకి మీరు కూడా ఒకసారి ఫేస్లు కట్ అయ్యేటట్టు రండి అయితే అట్లీస్ట్. మా సోని హాయ్ రావచ్చు కదా మీరందరు కూడా. రాజు ఆంటీ అండి,
చూడు రాజు.
ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇదిగోండి, ఇది వచ్చి ఇక్కడ పఫ్ పెట్టుకుందే, ఇక్కడ వచ్చేసి బార్డర్. నువ్వు రారా నీరు. షార్ట్ హ్యాండ్స్ తినైతే షార్ట్ హ్యాండ్. ప్రియా అండి, తిన హ్యాండ్స్ చూడండి ఇలా పెట్టుకుంది. ఇదే శారీకి బుట్ట హ్యాండ్స్, ఎవరికి వాళ్ళు సెల్ఫ్ స్టిచ్చింగ్ ఇక్కడ అంతా మొత్తం కూడా. అండ్ బ్యాక్ నెక్ ఇలా పెట్టేసుకుంది తిను. అండ్ ఇక్కడ వచ్చి అరే ఇది ప్యాచ్ చేసుకుందిరా ఇక్కడ మంచిగా. సో ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.